అమరావతి పర్యటనలో సీఎం చంద్రబాబు బిజీ బిజీగా ఉన్నారు. రాజధాని ప్రాంతాన్ని చుట్టేస్తున్నారు సీఎం. రాజధానిలో నిలిచిపోయిన నిర్మాణాలను కూడా ఆయన పరిశీలిస్తున్నారు. కూలిన ప్రజావేదిక నుంచి చంద్రబాబు రాజధాని అమరావతి టూర్ మొదలైంది. రోజు ప్రజావేదిక శిథిలాలను చంద్రబాబు పరిశీలించారు. ఉద్దండరాయనిపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రదేశాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. శంకుస్థాపన ప్రదేశంలో చంద్రబాబు సాష్టాంగ నమస్కారం చేశారు. ఫౌండేషన్ స్టోన్ దగ్గర ఫోటో గ్యాలరీని కూడా వీక్షించారు చంద్రబాబు. ఐకానిక్ నిర్మాణాలు అన్నింటినీ పరిశీలించారు ముఖ్యమంత్రి. రాయపూడిలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ ని కూడా ఆయన పరిశీలించారు. ఇక నిర్మాణ దశలో ఉన్న పలు భవనాలను కూడా ముఖ్యమంత్రి పరిశీలిస్తున్నారు. భవన నిర్మాణాల పురోగతిపై ఆరా తీస్తున్నారు. High court, secretariat, judge quarters బిల్డింగ్లు కూడా సీఎం పరిశీలిస్తున్నారు. అమరావతి పర్యటనలో చంద్రబాబు బిజీ బిజీగా ఉన్నారు. మీరు చూస్తున్న దృశ్యాలు అమరావతిలో ఫౌండేషన్ స్టోన్ దగ్గర చంద్రబాబు అక్కడ మళ్లీ పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ఆ ప్రదేశంలో ఆయన సాష్టాంగ నమస్కారం కూడా చేశారు. అలాగే ఈ రోజు ఆయన రాజధాని టూర్ మొదలైంది కూడా ప్రజావేదిక కూల్చేసిన ప్రాంతం నుంచే. ఆ ప్రాంతాన్ని ఆయన పరిశీలించి ఆనాటి ఘటనను మళ్లీ ఒకసారి ఆయన గుర్తు చేసుకున్నారు. రాజధాని ప్రాంతం మొత్తాన్ని కూడా చంద్రబాబు చుట్టేస్తున్నారు. రాజధానిలో నిలిచిపోయిన నిర్మాణాలను ప్రస్తుతం ఆయన పరిశీలిస్తూ ఉన్నారు. కూలిన ప్రజావేదిక నుంచే చంద్రబాబు రాజధాని టూర్ ఈ రోజు మొదలైంది. ప్రజావేదిక శిథిలాలను ఆయన పరిశీలించారు. ఇక ఆ తర్వాత ఉద్దండరాయుడుపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రదేశాన్ని ఆయన సందర్శించారు. శంకుస్థాపన ప్రదేశంలో పూజల అనంతరం సాష్టాంగ నమస్కారం చేశారు సీఎం చంద్రబాబు. ఫౌండేషన్ స్టోన్ దగ్గర ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేశారు అధికారులు. దానిని కూడా వీక్షించారు చంద్రబాబు. ఇక ఐకానిక్ నిర్మాణాలు అన్నింటినీ కూడా సీఎం పరిశీలించారు. రాయపూడిలో ఎమ్మెల్యే అలాగే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ని కూడా ఆయన పరిశీలించారు. నిర్మాణ దశలో ఉన్న పలు భవనాల్ని కూడా ముఖ్యమంత్రి పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ జరుగుతున్న భవన నిర్మాణాల పురోగతిపై అధికారులతో మాట్లాడి ఆరా తీస్తున్నారు. High court, secretariat, judge quarters బిల్డింగ్లు కూడా సీఎం పరిశీలిస్తున్నారు.
సో చంద్రబాబు టూర్ కి సంబంధించిన లైవ్ దృశ్యాల్ని మనం చూస్తున్నాం. అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలను ఆయన ఈ రోజంతా కూడా పరిశీలిస్తున్నారు. క్యాపిటల్ స్కాన్ చేయబోతున్నారు సీఎం చంద్రబాబు. మా ప్రతినిధి ఎంపీ రావు మనకి ఫోన్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రావు, ఎంతవరకు వచ్చింది సీఎం స్కెడ్యూల్? ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత ఆయన స్కెడ్యూల్ ఎలా ఉండబోతోంది?
దాదాపు రెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు తర్వాత పదకొండు గంటలు దాటిన తర్వాత చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి బయటకు వచ్చారు. అప్పటి నుంచి కూడా రాజధానిలో పర్యటిస్తూనే ఉన్నారు. ఇప్పుడు చివరికి అంటే తుది దశకు చేరుకుంది పర్యటన. చివరిలో రాయపూడిలో ఉన్నటువంటి ఆ మంత్రుల క్వార్టర్స్ నిర్మాణంలో మధ్యలో ఆగిపోయినటువంటి మంత్రుల క్వార్టర్స్ వద్దకు చంద్రబాబు చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా ఈ రోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఉండవల్లి నివాసం నుంచి బయటకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ పక్కనే ఆయన నివాసం పక్కనే ఉన్నటువంటి ప్రజావేదిక, అంటే ఇప్పుడు కూల్ చేసినటువంటి ప్రజావేదిక, ఆ కూల్ చేసినటువంటి ప్రజావేదికను పరిశీలించారు. పరిశీలించి ఆ అక్కడ మొత్తం అంతా పరిశీలించిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి నేరుగా అమరావతి శంకుస్థాపన జరిగినటువంటి ఉద్దండరాయనపాలెం వద్దకు చేరుకున్నారు. ఉద్దండరాయనపాలెంలో ఆ మట్టి అంటే వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి పుణ్యభూముల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి జలాలతోటి ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఆ మట్టికి సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ ఒక పదిహేను నిమిషాల పాటు పరిశీలించి ఆ పక్కనే ఉన్నటువంటి three D master plan, Amaravati master plan కూడా పరిశీలించి ఆర్ట్ గ్యాలరీని కూడా పరిశీలించారు. అక్కడ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నది అనేది కూడా పూర్తిగా ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి అధికారులను అడిగి వివరాలు కూడా తెలుసుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఉద్దండరాయనపాలెం నుంచి ఆ రాయపూడి సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ వద్దకు చేరుకున్నారు. దాదాపుగా ఇది డెబ్బై శాతం కూడా పూర్తయ్యాయి. గత టీడీపీ హయాంలోనే డెబ్బై శాతం నిర్మాణాలు కూడా పూర్తయ్యాయి. అక్కడ పూర్తిగా శిథిలావస్థ అంటే శిథిలావస్థ కాదు, మొత్తం పిచ్చి మొక్కలు ఆ ఇవన్నీ కూడా చేరిపోయి పెరిగిపోయి అవంతా కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. వాటన్నింటినీ కూడా చంద్రబాబు స్వయంగా పరిశీలించారు. అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి జడ్జిల క్వార్టర్లు, జడ్జిల కోసం అని చెప్పి బంగ్లాల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి నిర్మాణాలు కూడా ప్రారంభించారు. అవి కూడా మధ్యలోనే నిలిచిపోయాయి. ఆ తర్వాత హైకోర్టు మీదుగా ఆ రాయపూడిలో ఉన్నటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం నిర్మించినటువంటి జీ ప్లస్ ట్వెల్వ్ టవర్స్ ను ఆ చంద్రబాబు పరిశీలించారు. అక్కడే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల కోసం అని చెప్పేసి జీ ప్లస్ ట్వెల్వ్ నిర్మాణాలు కూడా చేపట్టారు. మొత్తం ఆరు టవర్లను కూడా నిర్మాణం చేపట్టారు. ఈ టవర్స్ అయితే దాదాపు తొంభై శాతం కూడా పూర్తయ్యాయి. వాటి తర్వాత అక్కడి నుంచి చివరిగా ఆ వాటన్నింటినీ కూడా పరిశీలించుకుంటూ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ చివరిగా రాయపూడి సీడ్ యాక్సిస్ రోడ్డును ఆనుకుని ఉన్నటువంటి మంత్రుల కోసం నిర్మించినటువంటి క్వార్టర్స్ వద్దకు వచ్చి ప్రస్తుతం అక్కడ పరిశీలిస్తున్నారు. మంత్రుల క్వార్టర్స్ కోసం నిర్మాణాలు జరిగినటువంటి ప్రాంతంలో చంద్రబాబు ఆ క్షేత్రస్థాయి పర్యటన కొనసాగుతోంది. ఇవైతే దాదాపుగా డెబ్బై శాతానికి పైగా కూడా పూర్తయిపోయాయి. మరొక ముప్పై శాతం పూర్తయితే ఇవన్నీ కూడా ఈ క్వార్టర్స్ అన్ని కూడా అధికారులకు కానీ ఉద్యోగులకు కానీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా స్వయంగా చంద్రబాబు అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. దాదాపుగా ఆ డెబ్బై ఎనభై శాతం పూర్తయిపోయినటువంటి భవనాలు కూడా పూర్తి చేయకుండా గత ఐదేళ్లుగా కనీసం ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా అలాగే వదిలేయడం పట్ల కూడా ఆ అవన్నీ కూడా చాలా దారుణమైనటువంటి స్థితిలోకి మారిపోయినటువంటి పరిస్థితి. వీటన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి మరి కాసేపట్లో CM Chandrababu C R D A project office కూడా రాయపూడిలో ఉన్నటువంటి సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్ కి చేరుకుంటారు. అక్కడ అధికారులతో కాసేపు సమీక్ష చేసిన తరువాత చంద్రబాబు మీడియా ముందుకు రాబోతున్నారు. ఆయన క్షేత్రస్థాయిలో పర్యటనలో గుర్తించినటువంటి అంశాలు, అమరావతి రాజధాని అంశంలో టీడీపీ ఎలా ముందుకు వెళ్ళబోతుంది, నిర్మాణ కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎంత కాలంలో అమరావతి నిర్మాణం పూర్తవుతుంది, ఆ నిర్మాణాలతో పాటుగా కేవలం సీడ్ క్యాపిటల్ లోనే కాకుండా పూర్తిగా సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాల విషయంలో ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఇవన్నీ విషయాలను కూడా మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియా ముందుకు వచ్చి వివరించేటటువంటి అవకాశం ఉంది.
రైట్.
దాదాపుగా రెండు గంటలకు పైగా ఆయన అమరావతి రాజధానిలో పర్యటించి చివరకు సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసుకు చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఆయన మీడియా ముందుకు కూడా రాబోతున్నారు.